నమస్తేనండి, నేను doctor Anand Kumar, డెంటిస్ట్. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ చందానగర్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఒక ప్రైవేట్ ప్రాక్టీషనర్. ఈ మధ్యకాలంలో మనము ఒకప్పుడు పిల్లల వయసు ఉన్నప్పుడు తినే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఇప్పుడు ఉండే న్యూ జనరేషన్లో, యంగర్ జనరేషన్లో తినే ఫుడ్ హ్యాబిట్స్ కానీ చాలా వ్యత్యాసం ఉంది. ఈ వ్యత్యాసంలో ముఖ్యంగా చాక్లెట్లు, దాంతోపాటు ఈ పిజ్జా బర్గర్లు తినే ప్రక్రియలో ఈ ఫుడ్ అనేది పళ్ళ పళ్ళ సందులో కొంతవరకు ఇరుక్కుపోతూ ఉంటుంది. ఆ కొంతవరకు ఇరుక్కుపోయిన పళ్ళ సందులో జనరల్గా పుక్కిలిచ్చి ఉమ్మేశాము పోయింది అని ఆ చిన్న భ్రమలో ఉంటారు. పళ్ళు పళ్ళు మధ్యలో జనరల్గా ఉండే పళ్ళు కాంటూర్ అంటే దాని షేప్, పళ్ళు షేపు కాన్వెక్స్ ప్రొఫైల్లో ఉంటుంది. ఈ కాన్వెక్స్ ప్రొఫైల్ మధ్యలో ఫుడ్ అనేది కొంత భాగంలో ఉండిపోతుంది. అది పుక్కిలిచ్చి ఉమ్మేసినంత మాత్రాన వెళ్ళిపోదు. అది పళ్ళ మధ్యలో ఉండిపోయినప్పుడు ఒక సుమారుగా ఒక పది పన్నెండు పన్నెండు గంటలు జరిగిపోయిన సమయంలో అది మెల్లగా కుళ్ళిపోతుంటుంది. ఆ కుళ్ళిపోయినది మరుసటి రోజున మీరు సరిగ్గా బ్రష్ చేసి తీయలేని రోజు కూడా అది మెల్లగా పుచ్చిపళ్ళు కింద తయారవుతుంది. సో పుక్కిలించడం ఒకటే కాదండి, మీరు బ్రషింగ్ పద్ధతి సరైన పద్ధతిలో నేర్చుకునేదానికి ప్రయత్నం చేయండి. దాంట్లో నేను చెప్పదలుచుకున్నది ఒకటే, బ్రషింగ్ అనగానే ఓన్లీ పళ్ళుని బ్రష్ చేయడం అనుకుంటారు. పళ్ళుని బ్రష్ చేయడం కాదండి, చిగుర్లు ఎంత బలంగా ఉంటాయో చిగుర్ల బలం బట్టి పళ్ళు బలం కూడా ఉంటుంది. సో చిగుర్ల దగ్గర ఉండే ఫుడ్ని మీరు ప్రాపర్గా తొలగించండి. అది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో మీ బ్రష్ని యూజ్ చేయాలి. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో మీ బ్రష్ యూజ్ చేసినప్పుడు ఆబ్వియస్లీ ఆ బ్రష్ బ్రిజిల్స్ అనేవి పళ్ళకి చిగురికి మధ్యలో ఉండే సందులో ఫుడ్ని ఎఫెక్టివ్గా తీయడానికి ఉపయోగపడుతుంది. అండ్ హారిజాంటల్ బ్రషింగ్ వా వాడుతుంటారు చాలామంది. హారిజాంటల్ బ్రషింగ్ అంటే అడ్డంగా బ్రష్ చేయడము, అగ్రెసివ్గా బ్రష్ చేయడము. ఈ అగ్రెసివ్గా బ్రష్ చేయడం వల్ల నేను ఐదు నిమిషాలు ఎక్కువ బ్రష్ చేస్తున్నాను అనడం వల్ల మీ ఫుడ్ ఏమీ తొలగించబడదు. చిన్నగా నిదానమైన పద్ధతిలో మీరు బ్రష్ చేయాలి. అది కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ అని ఇందాక మాట్లాడాను కదండి. అది పళ్ళ పళ్ళ మధ్యలోకి మీరు ఎలాగైతే టూత్ పికింగ్ చేస్తారో, టూత్ పికింగ్ ఏదైతే చిన్న పినిసో లేకపోతే టూత్ పిక్తో మీరు ఇలాగా ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో పెట్టి ఫుడ్ని లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తుంటారు. అదేవిధంగా మీరు బ్రషింగ్ పద్ధతి ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో ఈ పళ్ళలో పళ్ళ బ్రిజిల్స్ ఉండే బ్రష్లో ఉండే బ్రిజిల్స్ కట్టపుల్లలాగా వాడుకోవచ్చు మీరు. అవే బ్రిజిల్స్ని పళ్ళ పళ్ళ మధ్యలోకి పంపించి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో పైకి లిఫ్ట్ చేయండి, కింద పళ్ళ నుంచి పైకి, పైన పళ్ళ నుంచి కిందకి. ఈ విధంగా బయట భాగమే కాదు లోపల భాగం. ముఖ్యంగా నాకు రోజు చూసే పేషెంట్లలో నేను బ్రష్ చేస్తున్నాను, బాగా బ్రష్ చేస్తున్నానండి అంటారు. వాళ్ళు బ్రష్ చేసేది బయట భాగం కానీ లోపల నాలుక భాగ నాలుక భాగం దగ్గర అంగుడం మీద ఉండే పాచిని సరిగ్గా తొలగించలేకపోతుంటారు. సో నాలుక భాగం కూడా చాలా, నాలుక భాగం సైడ్ ఉన్న పన్ను సర్ఫేస్ కూడా చాలా ముఖ్యమైనది. ఓన్లీ మనం బయట బ్రష్ చేస్తున్నాము, చాలా ఆరోగ్యంగా మెయింటైన్ చేస్తున్నాం అంటే తప్పు. సో లోపల భాగంని మీరు ప్రాపర్గా క్లీన్ చేయడానికి ట్రై చేయండి. అది కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగులేషన్లో మొదటిగా గుండ్రంగా తిప్పేటట్టుగా రొటేషన్, అది మనము రోజువారీ ప్రాక్టీస్లో అలవాటు అవుతుంది. మన చిన్నప్పటి నుంచి ఓన్లీ హారిజాంటల్ బ్రషింగ్ అలవాటు అయిపోయి ఒకటేసారి rotation brushing up and down strokes చేయాలి అంటే మీకు కొద్దిగా కష్టం అనిపించవచ్చు. కాకపోతే ఇదే బ్రషింగ్ పద్ధతిని మీరు రోజు రోజు అలవాటు చేసుకుంటే అదే మీకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా నేను ఇంకొక మాట చెప్పదలుచుకున్నాను. ఈ బ్రషింగ్ పద్ధతిలో చాలామంది ఎక్కువ పేస్ట్ పెట్టేసి ఎక్కువ నురుగొస్తే చాలా ఆరోగ్యంగా ఉంది అని అనుకుంటారు. ఎంత తక్కువ నురుగు వస్తే అంత మంచి పేస్ట్ అది. మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిన మాట. ఎక్కువ నురుగు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు, ఆ నోరు నిండిపోయిన తర్వాత ఉమ్మేస్తారు, ఆ ఉమ్మి దాంట్లో అంత క్లీన్ అయిపోయిందని మీరు అనుకుంటారు. సో ముఖ్యంగా నేను నా స్వతహాగా నేను ఫాలో అయ్యే బ్రషింగ్ పద్ధతి చెప్తాను మీకు. దాంట్లో ఏంటి, ఫస్ట్ ఒక తడి బ్రష్ తీసుకోండి, పేస్ట్ పెట్టొద్దు. నోరు ఒకసారి నోరు వాటర్ పుక్కిలిచ్చి ఉమ్మేసిన తర్వాత ఆ బ్రషింగ్ ఓన్లీ తడి బ్రష్తో ప్రతి ఒక్క పన్ను భాగాన్ని గుండ్రంగా పన్ను పన్ను మధ్యలో ఈ బ్రష్ బ్రిజిల్స్ వెళ్ళేటట్టుగా ట్రై చేయండి. మీరు ఒకసారి అన్ని పళ్ళు ఏరియాస్ని మీరు బ్రష్ చేసిన ఒక ఫీలింగ్ వచ్చిన తర్వాత అదే భాగంలో అదే పద్ధతిలో లోపల భాగం కూడా బ్రష్ చేసి అన్ని ఏరియాస్ని నేను ప్రాపర్గా బ్రష్ చేశాను అన్న తర్వాతనే మీరు పేస్ట్ని వేల మీద తీసుకుని ఆ వేలతో ప్రతి పన్ను చోట వేలతో రుద్దేసి ఒక రెండు నిమిషాలు అదే పెట్టిన పేస్ట్ని లైట్గా బ్రష్ చేస్తే మీ ఆరోగ్యమైన పళ్ళు మీ సొంతం.